జరుగుతుంది. స్టేట్ కోటా దీంట్లో ప్రత్యేకంగా ఇరవై శాతం ఉంటుందని గౌరవ సభ్యులకి నేను తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, నేను కూడా కోరేది ఏంటంటే ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా వచ్చినప్పుడు మనం పెద్ద ఎత్తున ప్రోత్సహించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉన్నాయి అధ్యక్ష. దానికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ అధ్యక్ష. ఆనాడు మహారాష్ట్ర, తమిళనాడుకి వెళ్లాల్సిన ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ని చంద్రబాబు నాయుడు గారు పోటీపడి ఆ ఉమ్మడి రాజధాని ఉమ్మడి రాష్ట్రానికి రాజధాని ఉన్న హైదరాబాద్కి ఆనాడు తీసుకెళ్లారు. ఆ ఒక్క ఐఎస్బి వల్ల ఆ ప్రాంత రూపురేఖలు ఎలా మారినాయో మనందరూ తెలిసిన విషయం అధ్యక్ష. అన్ని సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు అక్కడ ఈరోజు ఆ బిజినెస్ కోర్సెస్ చేసి ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా వెళ్ళి అద్భుతమైన స్థానాల్లో ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా రాబోయే రోజులు పెద్ద ఎత్తున ఆ యూనివర్సిటీస్ని కూడా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రోత్సహించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు తెలియజేస్తున్నారు.
ఓకే అండి. ఇప్పుడు.